పెద్ద మనిషి ఓటు ఎవరికి వేస్తున్నావు నువ్వు?
నేను శేషి గారికి మరికి తప్పించి ఎవరికి వేయను బాబు ఓటు. నాకు వీళ్ళు ఈ పరిపాలన చేసింది 40-50 ఏళ్ళ నుండి చేసినోడు ఒక్కరింకా పైసా బీడి గుడక ఖర్చు చేయలేదు బాబు. ఇప్పుడు ఈయన ఏం తక్కువ చేసిండు, ఏమైంది? ఆల్రెడీగా పింఛన్లు ఇచ్చే, ఒక చేయలేనివానికి 1500 పింఛన్ ఇచ్చే, ఒక ఏరియా ఉన్నోనికి 1000 ఇచ్చే, పిల్లగన్నా పైసలే, పెళ్లి లేకపోతే పెళ్ళిళ్ళు చేసే, పెళ్ళి లేకపోతే పెళ్ళిళ్ళు చేసే. నీకు ఇంకా ఏమి మన కొలువ చేసినా ఇంకో మంత్రిని ఇంకో ఎమ్మెల్యేని ఎందుకు ఏర్కొనాలే? ఆ ఎమ్మెల్యే చేసింది 50 ఏళ్ళ నుండి నాకు 70 ఏళ్ళ వయసు ఉంది బాబు. 70 ఏళ్ళ వయసుకు ఒక్కడు ఉడక నాకు పరిపాలన చేసి చాలా పైసలు చేతికేయలే. రామారావు ఉన్నప్పుడు ఉడక చేసిన ఆయనకు, ఆయన ఏం చేసిండు, ఒక మండలాలు ఏర్పంచిండు, ఓ 2 రూపాయల కిలో బియ్యం చూపిండు. పాపం అన్యాయం ఆయన చనిపోయాడు. ఆయన ఏం మూట కట్టుకొని అంటే ఉండలేదు. ఉసాన్ సార కట్ట చచ్చిపోతే అన్నీ ఉన్నాయి రావాలి, ఉసాన్ సార కట్టకాడ కాల్చినాం, రామారావు అయిపోయా. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు చేసిరి, అందరు చేసిరి, అందరు చేతులు తీసుకున్నట్లే అయింది. ఒక్క రూపాయి కానలే. నేను 70 ఏళ్ళ వయసు నుండి చూస్తున్నా. ఇప్పటికిప్పుడు ఆదాయం ఎట్లుంది, నీళ్లు 24 గంటల కరెంటు, స్వాధీనంగా ఎరువుల పైసలు. నీ అమ్మ ఏ మంత్రి అయ్యా నాకు ఒక్కడు సాయం చేసిన 50 ఏళ్ళ నుండి 60 ఏళ్ళ నుండి చూపెట్టవయ్యా, చూపెట్టు.
ఇప్పుడు కేసీఆర్ గారికి వేస్తావు ఓటు నువ్వు?
కేసీఆర్ కాదు, మరీ కేసీఆర్ నన్ను వాళ్ళని ఎక్కడ పోయి నేను ఎమ్మడి వాడి నేను నా పిల్లలు మనున్నంత వరకు ఆయనకి దూరం చేసుకోను. నాకు ఇప్పటికే 1000 రూపాయల పింఛను ఇస్తున్నాను, నాకు 70 ఏళ్ళ వయసు అయింది, తింటూనే ఆయన సొమ్ము కానీ ఏ మంత్రి ఇచ్చిండయా బాబు చెప్పవయ్యా.
కేసీఆర్కే వేస్తావు. సరే సరే, మరి కేసీఆర్కే వేస్తావు కదా.
శేషిగారు అని అనకు, శేషిగారిని నెత్తిన పెట్టుకుని తిరగాలి. మన మానవతం ఉంటే భరవాసగా తిరుగు, లేకపోతే నాశనం అయిపోతావు. ఆయన సొమ్ము తిని ఇంకొక పాఠం పడితే ఎన్నటికి ముందరవడవు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.